Ponnam Prabhakar గారికి దీంట్లో ఎలాంటి రోల్ లేదు, ఇది పూర్తిగా మేమే చేసినాము అని. అంతేకాకుండా ఎలాంటి ఆన్లైన్ టెండర్ లేకుండా ఒక సంస్థకి ఇచ్చేసినాము అని ఇందులో చాలా స్పష్టంగా ఒప్పుకున్నట్టు చాలా క్లియర్గా ఉన్నది. వాళ్ళు మెన్షన్ చేసిన దాంట్లోనే చాలా స్పష్టంగా డేట్స్ ఇచ్చారు. ఫస్ట్ రెండు వేల ఇరవై రెండులో టెండర్ వేసారు, ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో రద్దు చేసిర్రట. ఆరు కంపెనీలు వచ్చినాయి. ఆరు కంపెనీల పేరుందా ఇందులో? లేదు. ఆ తర్వాత మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో ఇంకొక కాంట్రాక్టు, మళ్ళా మూడే కంపెనీలు వచ్చినాయి. ఎందుకంటే అమెండ్మెంట్స్ మేము చెప్పినాం కదా, పద్నాలుగు అమెండ్మెంట్స్ తీసుకొని వచ్చారు కాబట్టి మూడు కంపెనీలు మాత్రమే వచ్చినాయి. పోనీ ఈ మూడు కంపెనీల పేర్లు తెచ్చిర్రా అంటే ఆ పేర్లు కూడా ఇందులో పెట్టలేదు. కానీ గమనించాల్సింది డైరెక్ట్ గా డేట్స్ కూడా ఇచ్చారు, చాలా సంతోషం. ఇరవై తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున రద్దు చేసినామని చెప్పారు. ఇరవై తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున కాంట్రాక్ట్ రద్దు చేసి వీళ్లకు ఇదే డాక్యుమెంట్లో వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే ఏమని చెప్పారు అంటే letter of intent Chalo mobility అనే సంస్థకి ఇచ్చిర్రు అని ఇదే వాళ్ళు ఇచ్చిన ప్రెస్ రిలీజ్ లో ఉన్నది. అయితే ఇరవై తొమ్మిది ఫిబ్రవరి తర్వాత ఇప్పటి వరకు వచ్చిన ఆ ముందు ఆరు కంపెనీలు వాటికి ఆ ఎలిజిబిలిటీ లేదంట, టెక్నికల్ ఎక్స్పర్టీస్ లేదంట. ఆ మూడు కంపెనీలకు కూడా టెక్నికల్ ఎక్స్పర్టీస్ లేదంట, అందుకే ఈ ఒక్క కంపెనీకి మేము ఇచ్చినాము అని చెప్పారు. అయితే వీళ్ళ డాక్యుమెంట్లోనే ఏమనుంది అంటే TGSRTC వాళ్ళు ఉన్నతాధికారుల బృందం ఒకటి ఏర్పాటు చేసుకొని దేశంలో ఉన్న ఎన్నో రాష్ట్రాలు తిరిగిర్రట. ఇందులోనే కొన్ని రాష్ట్రాల పేర్లు కూడా వీళ్ళు ఇచ్చారు. ముంబై చూసిర్రంట, బీహార్ చూసిర్రంట, అస్సాం చూసిర్రంట, ఇండోర్ చూసిర్రంట, జబల్పూర్ చూసిర్రంట. ఇన్ని రాష్ట్రాలకు TGSRTC బృందాన్ని పంపించిర్రంట, హై లెవెల్ బృందం ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని. కానీ విచిత్రం ఏంటంటే ఈ చలో మొబిలిటీకి ఇచ్చిన లెటర్ ఆఫ్ ఇంటెంట్ లో చాలా స్పష్టంగా ఆల్రెడీ మొన్ననే రిలీజ్ చేసిన ఈ డాక్యుమెంట్లో మరి ఎట్లా పాయింట్ మిస్ అయ్యారంటే, లెటర్ ఆఫ్ ఇంటెంట్ వాళ్లకు మొత్తం ఇచ్చింది, ఇక్కడ డేట్ ఉన్నదేమో పదకొండు మార్చ్, సరే మీరు పదిహేను మార్చ్ అంటున్నారు, కానీ ఇందులోనే చలో మొబిలిటీ వాళ్ళు ప్రపోజల్ ఇచ్చింది నాలుగు మార్చు, వాళ్ళతోని నెగోసియేషన్స్ అయింది నాలుగు మార్చు, ఆ తర్వాత ఏడు మార్చికి మళ్ళా రివైజ్డ్ ఆఫర్ చేసిర్రు అని. అంటే ఇరవై తొమ్మిదిన రద్దు చేసి కేవలం మార్చ్ ఒకటి రెండు మూడు మూడు రోజులే వీళ్ళు బృందాన్ని ఏర్పాటు చేసి high level high level committee ఏర్పాటు చేసి బృందాలను దేశం మొత్తం పంపించి దేశం మొత్తం అన్ని పర్యటించి టెక్నికల్ ఎక్స్పర్టీస్ చూసి స్టడీ చేసి క్వాలిటీ చూసి అన్ని చూసి ఈ కంపెనీకి ఇచ్చిరట మూడు రోజుల్లోనే.
ఇది అంటే రెండు వేల ఇరవై రెండులో వీళ్ళకి ఎవరు దొరకలేదు, రెండు వేల ఇరవై మూడులో ఎవరు దొరకలేదు, ఇరవై తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరు దొరకలేదు. కానీ ఆ మూడు రోజుల్లో మాత్రమే ఇది వాళ్ళు వాళ్ళు ఇచ్చిన ఈ లెటర్ ఆఫ్ ఇంటెంట్, ఇది వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్స్లోనే కనబడుతున్నది తేడా. ఇరవై తొమ్మిది ఫిబ్రవరిన టెండర్ని రద్దు చేస్తారంట, మార్చి ఫోర్త్ నుంచే చలో మొబిలిటీతోని ఇక చర్చ చాలు చేస్తారంట. అంటే మీరు ఫిక్స్ అయి ఉన్నారు కదా ఈ కంపెనీకి ఇవ్వాలని. మూడు రోజుల్లో ఏ ప్రభుత్వ డెలిగేషన్లు, ఏ ప్రభుత్వ అధికారులు ఏ రాష్ట్రాలలో తిరిగిండ్రు, అక్కడున్న ఏ అధికారులను కలిసిండ్రు, అది మొత్తం డీటెయిల్స్ ఇవ్వాలని మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం.
Amendment one, number one, number two, number three, ఇట్లా ఫైనాన్షియల్ బిడ్ ఫార్మాట్స్, ఇవన్నీ అమెండ్మెంట్లు తీసుకొని వచ్చారు. ఈ అమెండ్మెంట్స్ తెచ్చిన తర్వాత మళ్ళా దాని డేటు మార్చి ఆ తర్వాత గుట్టు చప్పున చలో మొబిలిటీ అనే సంస్థకు చలో మొబిలిటీ అనే సంస్థకు ఈ పదమూడు వేల రెండు వందల I T I Ms, intelligent ticket issue machines, దీని మోతాదు ఏంటంటే వీళ్ళిచ్చిన డాక్యుమెంట్లోనే వీళ్ళిచ్చిన ఈ ఈ డాక్యుమెంట్లోనే ఆ టెండరు ఏదైతే గోప్యంగా ఉంచిందో అందులో సుమారు ముప్పై లక్షల ట్రాన్సాక్షన్స్ ప్రతిరోజు, ముప్పై లక్షల ట్రాన్సాక్షన్స్ ప్రతిరోజు, అంటే టికెట్లు రాష్ట్ర వ్యాప్తంగా టికెట్లు జరిగితే ఒక్కొక్క టికెట్కి కమిషన్ ఆ కంపెనీకి వెళ్తుంది. ఇక్కడ ప్రయాణికుడు ఒక టికెట్ చేసుకుంటే ఆ టికెట్కి కమిషన్ ఈ ఫలానా కంపెనీకి వస్తుంది. ఉదాహరణకు ఇది ఎవరిదో కాదు, ఆర్టీసీ సంస్థ యొక్క స్టేట్మెంటు, ఇటీవల ఇచ్చిన స్టేట్మెంటు. ఒక్క రోజులో యాభై రెండు లక్షల ప్రయాణికులు ఆర్టీసీని ఉపయోగించుకున్నారు అని. అంటే యావరేజ్ మీరు ముప్పై లక్షలు, ఇది యాభై లక్షలు. ఆలోచించండి, యాభై లక్షలు ఇంటూ మూడు వందల అరవై ఐదు రోజులు, అండ్ ఈ టెండర్ యొక్క ఈ కాంట్రాక్ట్ యొక్క మొత్తం టర్మ్ పీరియడ్ ఐదు సంవత్సరాలు. అంటే యాభై లక్షలు ఇంటూ మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ ఐదు సంవత్సరాలు, ఏ ఎంత మోతాదు, ఎన్ని కోట్ల రూపాయలు ఉందో తెలంగాణ ప్రజలే ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇంతటి యొక్క కాంట్రాక్టును ఎందుకు ఇట్లా గోప్యంగా Ponnam Prabhakar గారు వారి యొక్క సంస్థ ఎందుకు ఇంత గోప్యంగా ఉంచింది? ఇవాళ మేము పెడుతున్న ఈ డాక్యుమెంట్స్ తప్పైతే ఆర్టీసీ వాళ్ళు సమాధానం చెప్పాలి, ఈ యొక్క కాంట్రాక్ట్ గురించి బయట పెట్టాలి. ఎన్ని కంపెనీలు ఇందులో కోట్ చేసినాయి, ఏ ఒక్క కంపెనీ ఎంత కోట్ చేసింది, ఏది హై కోట్ చేసింది, ఏది లో కోట్ చేసింది, ఈ చలో మొబిలిటీ ఎంత కోట్ చేసింది, వీళ్లకు రావడానికి కారణం ఏంది, వీళ్లకు ఈ ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్కి ఎన్ని రూపాయలు అందుతున్నాయి, ఎంత వస్తుంది? ఈ పదమూడు వేల రెండు వందలు మళ్ళా కొనుగోలు చేయడానికి ఒక ఖర్చు, ఇగో థర్టీన్ థౌజండ్. ఇది ప్రధాన ఇంగ్లీష్ పత్రికలో రాసిన ఆర్టికల్, వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్సే. రాష్ట్ర వ్యాప్తంగా థర్టీన్ థౌజండ్ మెషిన్స్ కావాలని. సో ఈ thirteen thousand two hundred machines రాష్ట్ర వ్యాప్తంగా ఇవన్నీ మరి కొనుగోలు చేసి ఈ యొక్క కాంట్రాక్ట్ ఇచ్చి దీంట్లో ప్రతి టికెట్ రాష్ట్ర ప్రజలు, ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్క టికెట్ వాళ్ళు కొనుగోలు చేస్తుంటే దాంట్లో ఆ టికెట్లో ఒక కమిషన్ ఈ కంపెనీకి వెళ్తుంది. మరి ఇందులో మంత్రి గారి కమిషన్ ఎంత, Ponnam Prabhakar గారికి వస్తున్న కమిషన్ ఎంత? దానికోసమేనా ఈరోజు దాచిపెట్టిర్రు? పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు, వెబ్సైట్లో పెట్టలేదు. టెండర్స్ telangana dot gov dot ఇన్లో మీకు ఎక్కడ కూడా ఇది కనిపిస్తలేదు, రిఫ్లెక్ట్ అవుతలేదు. దీన్ని ఎందుకు మీరు ఫిజికల్ బిడ్గా మీ ఆఫీస్కి పిలిపించుకున్నారు? దీన్ని ఎందుకు ఆన్లైన్ పెట్టలేదు? దీనికోసం ఎందుకు అమెండ్మెంట్స్ చేసిర్రు? ఎందుకు ఇంత గోప్యంగా ఉంచిండ్రు? ఎవరికి లాభం చెందడానికి? కంపెనీకా లేకుంటే మంత్రి గారి కమిషన్ కోసమా? ఇవి ప్రశ్నిస్తుంటే ఇక దీనికి సమాధానం చెప్పకుండా ఏమన్నా అంటే కేసులు వేస్తామని బెదిరిస్తారు.